ఇదివరకు చిన్నప్పుడు ఉప్మా పెడితే ఈ ఆవగింజ ఏంటి ఏమొచ్చింది వీడు ఇలా తీస్తున్నాడంటే తీసి అమ్మ చేపట్టు అని తీసి చేతిలో పెట్టేవాడు అనమాట. ఏంట్రా అంటే ఆవగింజ. ఇదిగోండి, ఇది మనం ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుంటే చక్కగా ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఇన్నిసార్లు చెప్తున్నానని కాదు, ఎంతమందికి తెలుసు. మాకు ఇటు సైడు ఆకు ఉంది కదండి, మనకి ఇది వేయగానే ఆకు కూడా బాగా కలిసిపోతుంది. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముందుగా అయితే విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఇంకా ఈరోజైతే కనుక వారం అన్నమాట, నాకు వారం అని ఇంకా మేము ఏం చేస్తున్నానంటే తెలగపిండి మునగాకు వండుతున్నాను. తెలగపిండి అంటే మళ్ళీ ఇప్పుడు కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుస్తుందని చూపిస్తున్నాను. తెలగపిండి అంటే అండి, గానుగ చెక్క నుంచి నువ్వుల నూనె చేసుకున్నప్పుడు వస్తుందన్నమాట తుక్కు కింద, అది అమ్ముతారన్నమాట. అంటే మంచిగా ఇసుక అది లేకుండా మంచిగా ఉన్న దుక్కున మేము తీసి తెచ్చుకున్నాము. చిన్న ప్యాకెట్లే తెచ్చుకున్నాము. అంటే ఇది ఎక్కువ నిలువ కూడా ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే దీంట్లో ఒక స్వీట్నెస్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, బాలింతలకు మంచిది. ఎక్కువగా మాకు ఏంటంటే డెలివరీ అయిన తర్వాత మదర్స్కి ఎక్కువ వండి పెడుతూ ఉంటారు. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసి పీల్ తీసేసి ఎల్లుల్లిపాయలు ఇదిగోండి గుడ్లు అవి ఒలిచి పెడతారన్నమాట. ఆ కూర వండి పెడతారండి. ఖచ్చితంగా అది వండుతాం అన్నమాట మేము. ఆ కర్రీ చేయాలంటే ఆ కర్రీ చేసి పెట్టాలని ఖచ్చితంగా వండి పెడతాం అన్నమాట. మాకు ఇటు సైడ్ ఎక్కువ ఉంటుంది అలాగా. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇంకెలాగో వారం కదా అని మామూలుగా కూడా తింటే బలం అన్నమాట, ఎముక బలం పిల్లలకి అది చాలా మంచిది. ఫుడ్ కూడా టేస్టీగా ఉంటుంది, ఆ రెసిపీ బాగుంటుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే వాటర్ కొలత అంటే నేను మామూలుగా ఉజ్జాయింపునే వేసుకుంటున్నాను, కొలత ఏమీ చెప్పట్లేదు. దీనికి కొలతతో పెద్ద ఏమి ఇబ్బంది ఏమి ఉండదండి. కొంచెం నీళ్ళు తక్కువ ఏమి అనిపించదు, ఉడుకుతుంది దీంట్లోనే. కొంచెం ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ వేస్తాను. ఒకవేళ ఒక కప్పు పిండి తీసుకున్నాను అనుకోండి, అది ఆ తుక్కు ఒక కప్పు పిండి ఉందనుకోండి, ఈ తెలగపిండి అనేది నేను సరిగ్గా చెప్తున్నానా లేదో, దీన్ని తెలగపిండి అనే అంటారు అనుకుంటున్నాను నేను పూర్తిగా. ఏమో ఒకటి ఇటు వర్డ్స్ కొంచెం ఇప్పుడు నన్ను కరెక్ట్ చేస్తున్నారు కదా, చాలామంది చెప్తున్నారు కదా, అలాగే మీరే కామెంట్లో పెట్టండి. మేము ఇటు సైడ్ అలాగ అంటామన్నమాట తెలగపిండి అని. అయితే అది ఒక కప్పు తీసుకుంటే కనుక ఒక కప్పున్నర వాటర్ పోసుకోండి, మీకు ఆ కొలత అయితే సరిపోతుంది. నేను ఉజ్జాయింపును వేసేసుకుంటున్నాను, కొంచెం ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు దీంట్లోకి మునగాకు మాట, మునగాకు వేసుకుంటున్నాను నేను. బీరకాయ వేసుకుంటారు చాలామంది, బీరకాయ వేసి కూడా వండుకుంటారు. ఉప్పు ఇందులో సరిపోయినా పర్వాలేదు, మళ్ళీ మనం తాలింపు వేసుకోవాలన్నమాట, అందులోకి బాగుంటుంది. ఈ శీతాకాలం అండి ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల వేడి చేస్తుంది, మంచిది, బలంగా ఉంటుంది, ఎముక బలం అది ఉంటుంది కదా. గానుగ నూనె అంటేనే అంత పుష్టి చేస్తారన్నమాట పిల్లలకి, అది మంచి హెల్తీ ఫుడ్, టేస్ట్ కూడా బాగుంటుంది. మా తమ్ముడికి అదైతే చాలా ఇష్టం, ఇలా మునగాకు వేసి చేసింది నచ్చుతుంది. అమ్మ వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చినప్పుడు పట్టుకెళ్ళేవారు అన్నమాట.
ఇంకా మనకి ఇటు సైడ్ బాగా దొరుకుతుంది, మరి హైదరాబాద్ సైడ్ తక్కువ దొరకదు. చాలామందికి నచ్చుతుంది అన్నమాట. మా వాళ్ళందరూ అక్కడే ఉంటారు కాబట్టి ఇక్కడి నుంచి పట్టుకెళ్తారన్నమాట, షాపింగ్ చేసుకుంటారు. ఇంకా ఈ గాను నూనెని ఇలాగా ఈ పిండి అది నువ్వుల పొట్టు అన్నమాట ఇది వచ్చింది. ఇంకా మరి మీరేం చేసుకున్నారు ఈరోజు లంచ్కి? నేనైతే లంచ్కి అయితే ఇది చేస్తున్నాను, శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఆకు చూసుకోవాలి మనకి పురుగది లేకుండానే. మునగాకంటే కొంచెం ఉంటాయి కదండి, పచ్చని చెట్టు మీద ఏవో ఒకటి చిన్నవి ఉంటాయి కదా, సాయిలుళ్ళని అవిని, అవి చూసుకుని వేసుకోవడం. ఇదంతా బాగు చేసేసాక చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది మనం ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుంటే చక్కగా. ఈ తుఫాన్ వచ్చిందండి, రోడ్డు పక్కన పాపం వారి నుండి చక్కగా కోసుకొచ్చేవాళ్ళం ఎప్పుడైనా కావాలంటే, ఇంక లోపలికి వెళ్ళక్కర్లేకుండా. పడిపోయినాయి మాట, మొక్కలు పడిపోయినాయి. ఈ కార్తీక మాసంలో వనభోజనాలు ఇవే కదా హడావిడి అంతని. ఖచ్చితంగా నల్లకాయ తినాలంటాము. ఈ శుక్రవారం పలకూడదని నేను పలకట్లేదన్నమాట. నల్లకాయ అంటే మీకు అర్థమైపోద్ది కదా. అలాగే ఇంకేంటంటే కందా బచ్చలి ఖచ్చితంగా తినాలంటారు. వనభోజనాలు ఎంత బాగుంటుందండి. మాకు ఇక్కడ పల్లెటూరులో నదిని అంటే ఇటు సైడ్ బాగా పూజలు గుళ్ళు ఎక్కువ ఉంటాయి. అంటే వెంకటేశ్వర స్వామి ఆలయాలు దర్శనాలు చేసుకోవడం, శివయ్యకి దర్శనం చేసుకోవడం, ద్రాక్షారామం ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే ఇంకా భలే అనిపిస్తూ ఉంటుంది అన్నమాట ఈ కార్తీక మాసంలో అయితేనే. ఇదిగోండి, నేనేంటంటే ఈ మునగాకు అనేది ఇందులో వేసేసాను.
అమ్మాయి ఏంటమ్మా వండుతున్నావు?
మునగాకు తెలగపిండి వండుతున్నాను.
వావ్, పెద్దన్న Favourite curry.
అవును, పెద్దన్నయ్యకి నాని మావయ్యకి కూడా చాలా ఇష్టం.
నాకు కూడా అనుకో. చాలా మంచివి కూడా, హెయిర్ కూడా బాగా గ్రోత్ అవుతుందంట మునగాకు అయితే.
అవును. ఇందులో నిలవై కూడా ఉంటాయండి. నిలవై ఉంటే మనకి టేస్ట్ బాగోదన్నమాట, తుప్పు కొంపు కింద అది వస్తుంది. చూసుకోండి మీరు. చూసుకోకపోతే మనకి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఆడే చోట మనకి అమ్ముతూ ఉంటారన్నమాట, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది, మనకి బాగుంటుంది టేస్ట్ అయితేనే, ఫ్రెష్ అది అయితేనే. లేదు అనుకుంటే మనకి ఎక్కువ బల్క్లో అంటే 1 కేజీ అలా పట్టుకెళ్ళాలి అని అనుకున్నారనుకోండి, మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. ఇది అయ్యో ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఇన్నిసార్లు చెప్తున్నానని కాదు, ఎంతమందికి తెలుసు. మాకు ఇటు side west Godavari, east Godavari వీళ్ళందరికీ తెలుసు. మీకు అటు side Telangana side, Rayalaseema side కూడా తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా ఈ రెసిపీ చేసుకున్నారా? నాకు సరదాగా కామెంట్లో మెన్షన్ చేయండి, తెలుసుకుంటాను. నేను ప్రతి కామెంట్ చదువుతాను, నెగిటివ్ చూస్తాను, పాజిటివ్ చూస్తాను. ఎందుకు స్పందించను అంటే ఇంకా అనవసరం అది మాట. మన ఫ్యామిలీ అనుకుంటే మనతో కలుపుకుంటారు కాబట్టి మంచిగానే ఉంటుంది. ఇంకా నెగిటివ్ అంటే ఇంకా ఇంకా అదో ఇంకేమనాలి, నేను స్పందించిన దానికి పెద్దగా లైట్ తీసుకుంటాను అనమాట, పట్టించుకోను నేను. అందరికీ నచ్చాలని ఏమి ఉండదు కదండి.
ఇదిగోండి మునగాకైతే వేసాను కదా, ఇది ఒక్కసారి 2-3 సార్లు ఒక 2-3 పొంగులు వచ్చినాయి అనుకోండి, ఇలాగ వాటర్ పొంగుతుంది అనుకోండి, చక్కగా మనకి ఇది ఉడుకుతుంది అన్నమాట. కొంచెం బాగా మగ్గిన తర్వాత మనం ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుతారన్నారు కదా, ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటారు. ఇంకా నేను తాలింపు పూర్తిగా కూడా చేయలేదు. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు తీసుకున్నాను. హారిక ఎండుమిర్చి తీయంటే ఒక్క 2 కాయలు తీసింది అంతేనండి. ఒక 3 కాయలైనా పడతాయి కదా హారిక. మగ్గిపోయిందండి ఆకు, కరెంటు పోయింది. ఒకసారి దగ్గర చూపించినానా. ఇలా ఆకు ఉంది కదండి, మనకి ఇది వేయగానే ఆకు కూడా బాగా కలిసిపోతుంది. ఇలా మనం వేసేసుకోవచ్చు. ఇదిగోండి అంటే ఎండ్రాయిలు వేసి కూడా వండుకుంటారండి. మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టుగా చేసుకోండి. నాకు ఎందుకో వెజ్ బాగా నచ్చుతుంది. ఈ రెసిపీలు చేసినప్పుడైతే వెజ్ బాగా నచ్చుతుంది అన్నమాట. ఇలాగా ఉత్తిది కూడా తాలింపు పెట్టుకోవచ్చు, కానీ మునగాకు వేసుకుంటే టేస్ట్ నాకు బాగా నచ్చుతుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. డైలీ మనం కరివేపాకు ప్లేస్లో కరివేపాకు ఏమో వెయిట్ లాస్ వస్తుంది, వెయిట్ లాస్ చేస్తుంది. కరివేపాకు వాడచ్చు, కరివేపాకుతో ప్లేస్లో ఇది కూడా వేసుకోవచ్చు అన్నమాట. రసంలోకి అది కూడా చక్కగా వండుకోవచ్చండి. ఇది వెనకటి వంటే, ఇప్పుడుదేం కాదు, ఇది పాతకాలపు వంటే అన్నమాట. కొన్ని కొన్ని వంటలు మీకు షేర్ చేస్తూ ఉంటాను కదా, ఎప్పటి నుంచో ఉన్నాయి, అమ్మమ్మ కాలం నుంచి ఉన్నాయన్నమాట. అమ్మ చెప్తూ ఉండేవారు. అమ్మ వాళ్ళు ఆరుగురు మాట. సంతానం పెద్దదైనప్పుడు కుటుంబం పెద్దది ఉంటుంది కదండి. ఉమ్మడి కుటుంబాలు అయి ఉన్నప్పుడు అప్పుడు వంటలన్నీ కూడా ఎలా ఉండేవంటే పెద్ద పెద్ద వంటలు ఉండేవి. అప్పుడు పని మనుషులు లేదంటే వర్కర్స్ ఉండడం అలా ఉండేది కదా, ఇంట్లో ఆడవాళ్ళే చేసుకునేవారు కదా. అమ్మ చెప్తూ ఉంటారన్నమాట, పెద్ద తోట అంటే కొంచెం దొడ్డు ఎక్కువగా ఉండేది అప్పుడు, దొడ్డని అనేవారు ప్లేస్ని. పెరట అంటారు, పెరటి తోటలు అంటారు కదా అలాగా. అయితే కోళ్ళు అమ్మ వాళ్ళు, ఇది ఇప్పుడంటే మనం బాయిలర్ కోళ్ళు అయ్యి కొట్టుకాడికి వెళ్ళిపోయి కొనుక్కొని తెచ్చుకుంటున్నాం కదా. అమ్మ వాళ్ళకి ఏంటంటే పాలు ఇంట్లోనే పాడు ఉండేది. అలాగే కోళ్ళు కూడానే వాళ్ళ అక్క చెల్లెలు అది కోళ్ళు పెంచేవారంట. అంటే ఎక్కడ పడితే అక్కడ గుడ్లు పెట్టేసండి. అంటే ప్రతిదీ కొనుక్కుని వెళ్ళాలి, ఆధారపడాలని ఉండేది కాదు అప్పట్లో. ఏదైనా స్వయంగా ఫుడ్ మనమే తీసుకోవాలన్నట్టుగా ఇంట్లో వాళ్ళకి ఎప్పుడైనా చికెన్ తినాలనుకుంటే ఓ కోడిని కోసుకుని తినేసి తెచ్చుకొని వండేసుకుని తినేసేవారంట. అమ్మ అలా చెప్తూ ఉండేవారు, ఇప్పటికే చెప్తూ ఉంటారు, షేర్ చేస్తూ ఉంటారు. నాకు వాళ్ళు చిన్నతనం అంతా కూడా వాళ్ళ బాల్యం అది చెప్తుంటే మేము మిస్ అయ్యాం. యాక్చువల్గా చెప్పాలంటే మేము పుట్టేటప్పటికి అమ్మమ్మ లేరు, తాతయ్య లేరు అన్నమాట. నా చిన్నప్పుడే తాతయ్య పోయారు. మా తమ్ముళ్ళదైతే అసలు అది కూడా తెలియదు అన్నమాట. తాతయ్యలు కానీ అమ్మమ్మ కానీ చూడలేదు వాళ్ళు. నాకు మిస్ అయ్యానన్న ఫీలింగ్ ఎప్పుడు ఉండదు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఫీల్ వేరుగా ఉంటుంది కదా సెలవులు ఇచ్చినప్పుడు, అదిని నేను మిస్ అవుతూ ఉంటాను అనమాట. అమ్మ వాళ్ళతో ఎప్పుడు అనేదాన్ని, మేమే అంటే అందులో నేను ఒక్కదానేనండి, నాకు అక్క చెల్లెళ్ళు అది కూడా లేరు. సిస్టర్ ఫీలింగ్ అంటే వాళ్ళు మా అమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు అనమాట, షేర్ చేసుకుంటూ ఉంటారు కదా. నాకు ఎవరు లేరు అక్క చెల్లెలు, అందరూ తమ్ముళ్ళే అన్నయ్యలు ఇలాగే ఉంటారు అని నేను అనుకునేదాన్ని అనమాట. కొన్ని కొన్ని మీతో అలా షేర్ చేసుకోవాలనిపించింది నాకు ఇప్పుడు. అమ్మ చెప్పి అన్నీ కూడా అలా గుర్తుకొస్తూ ఉంటాయి ఒక్కోసారి.
నేను ఎన్నో నీళ్ళు వేయలేదు, చూసారు కదా మీరు, అసలు ఎన్నో వేయలేదు. ఈ మునగాకు వేయడం వల్ల మరుగుతుంది కదా, ఆకు కూడా మీకు ఎక్కడైనా కనపడుతుందా, కలిసిపోయింది కదా. ఇంకా పిల్లలు తీద్దామన్నా ఆకు తీసి బయట పెడదామన్నా కూడా కంచంలోంచి కుదరదన్నమాట, ఇంకా తినాల్సిందే. ఇంకా మా పిల్లలు అలా చేస్తారండి. మా చిన్నోడు ఇప్పుడు వీడియో తీస్తున్నాడు కదా, వాడికి ఏదైనా ఉప్మా చేస్తా, ఇప్పుడు ఉప్మా తినడం మానేశాడు, మొహం మొత్తేస్తుంది అంటున్నాడు. ఇదివరకు చిన్నప్పుడు ఉప్మా పెడితే ఈ ఆవగింజ ఏంటి ఏమొచ్చింది వీడు ఇలా తీస్తున్నాడంటే తీసి అమ్మ చేపట్టు అని తీసి చేతిలో పెట్టేవాడు అనమాట. ఏంట్రా అంటే ఆవగింజ, అంత ఏడిపించేవాడు మా చిన్నోడు అయితే నన్ను. ఇప్పుడు ఈ పిల్లల గురించి అందుకే స్పెసిఫిక్గా వంటలు చేసినప్పుడు చెప్తూ ఉంటాను అనమాట, అంటే నాకు అలా ఎక్స్పీరియన్స్ అయ్యింది కాబట్టి. ఇప్పుడు బంధాలంటే అంత మనీ మైండ్ అయిపోయింది. అప్పుడు బంధాలు వేరు, అప్పుడు ఒక రకంగా ఉండేది. ఇప్పుడేమో మొత్తం అంటే ఎదరికెళ్ళే కొద్దీ కల్చరు మారిపోతుంది, అన్నీ మారుతున్నాయి అన్నమాట అనిపిస్తుంది ఒక్కోసారి నాకు. నేను ఈ తాలింపు వచ్చేసరికి అండి మామూలుగా నేను ఈ పీలు ఉంచేస్తున్నాను, కానీ అదే మనకి బాలింతరాలకి అది పెట్టేటప్పుడు అయితే ఒలిచి ఎల్లుల్లిపాయ గుడ్లు వేయిస్తారన్నమాట దీంట్లోని. అలాగే నేను పూర్వం ఎలాగంటే అప్పుడు తొక్కపప్పే ఉండేది, మినపప్పు. ఆ కమ్మటి వాసన వేయించే స్మెల్ చాలా బాగుంటుంది. అదే నేను ఇప్పుడు వేస్తున్నాను. లేదంటే మీరు సాయి మినపప్పు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ఉంది కానీ నాకు ఎందుకో నచ్చదు అది. మొన్న ఇది గుళ్ళు పెట్టరా అంటే మా సాయి మినపప్పు పెట్టాడనమాట. మినపప్పు కొంచెం వేగడానికి టైం పడుతుంది, కొంచెం వేయించుకుందాము. ఇదిగోండి ప్రస్తుతానికి ఇది ఇలా ఉంది, కొంచెం వాటర్ ఉంది, అంటే మరీ కాదు కొంచెం ఉంది. ఇందులో వేయగానే అది కూడా ఇంకిపోతుంది అన్నమాట. ఇది బాగా వేయించుకోవాలి. తాలింపే దీనికి టేస్ట్ అన్నమాట. అసలు మనకి తింటున్నప్పుడే ఎల్లుల్లిపాయలు అయ్యి ఇంకొన్ని ఎక్కువ కూడా వేసుకోవచ్చు మీరు, ఇన్నే అని కాదు ఇంకొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. ఇష్టంగా తిందాం, హెల్త్కి మంచిది అని అనుకుని తినగలిగితే మీరు ఎల్లుల్లిపాయలు కూడా ఇంకా వేసుకోండి. ఈ రెసిపీ స్పెసిఫిక్గా చూపించడానికి కారణం ఏంటంటే మంచి హెల్తీ ఫుడ్ కాబట్టి ఎవరైనా చేసుకుంటారని చూపిస్తున్నాను నేను. అలా అమ్మ చిన్నప్పుడు కాదన్నమాట, ఏదో సరదాగా మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు. ఇంకా ఏంటంటే అండి, అమ్మ వాళ్ళ తాతయ్య గారు వాళ్ళు పొలం కౌలుకి చేసేవారంటే ఒక 20 ఎకరాలు సొంత భూమి కాకుండా. అందులో ఇంక అన్నీ ఉండేవంట, పైనాపిల్, బత్తాయి చెట్లు, నారింజకాయ చెట్లు, ఇవన్నీ. ఇంకా ఎక్కువ శాతం బయటికి వెళ్ళి కొనుక్కుని తినాలి అన్న అప్పట్లో, అప్పుడు రోజులు అంతే కదండి. నేను ఎప్పుడో ఒక 50 సంవత్సరాల క్రితం మాట చెప్తున్నానేమో, ఇప్పటికీ అప్పటికి చాలా మార్పులు ఉన్నాయనుకోండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఆవాలు జీలకర్ర కూడా వేస్తున్నాను.
అమ్మ తాతయ్య వాళ్ళు గరుడు పురాణం ఇవన్నీ చదివేవారంట, అమ్మాలకి వినిపించేవారంట. అందరు పిల్లల్ని కూర్చోపెట్టుకుని సాయంత్రం అయ్యేటప్పటికి, అప్పుడు మడత కుర్చీలు ఏ ఉండి అంట, ఆ కుర్చీలో కూర్చుని చదివి వినిపించేవారంట. కరెంట్ ఉండేది కాదు కదండి అప్పట్లోని. ఇదిగోండి ఇలాగ ఆవాలు జీలకర్ర కూడా వేసేసాను. ఇవి కూడా దోరగా వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. మినపప్పు ఇంకొంచెం దూరంగా వస్తే బాగుంటుంది. కరివేపాకు. ఇది ఇలా వేగిన తర్వాత మనకి మంచిగా వేయించిన తర్వాత కమ్మటాసన వస్తుందా మామూలు తాలింపు. ఇదిగోండి మినపప్పు కొంచెం కలర్ మారాలి. ఇలా చూపించు ఒకసారి. ఇదిగోండి దోరగా వేగితే మంచిగా ఉంటుంది ఇది. ఇదిగోండి పప్పుచారు కానీ రసం, ఎక్కువ శాతం రసమే పెట్టుకుంటారు ఈ కూర వండుకున్నప్పుడు, బాగుంటుంది నంచుకుని తినడానికి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇది వేసేసుకోవాలి. ఇందులో వేసుకుని కాసేపు వేపాలి. ఇది బాగా వేపాలి. ఇది కొంచెం నూనెలో ఇలా వేయించాలన్నమాట. వేరుశనగ నూనె వేసుకుంటే బాగుంటుంది, లేదా నువ్వుల నూనె అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక 10 మినిట్స్ అయినా కొంచెం వేగితే సరిపోతుంది. కొంచెం వాటర్ ఉంది లైట్గాని, బాగా ఇందులోనే ఎగరబెట్టేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం ముందే స్టవ్ ఆఫ్ చేస్తాను. అమ్మను అలా తలుచుకున్నానో లేదో అమ్మ ఫోన్ చేసిందండి. ఇప్పుడు ప్రయాణం ఉందన్నమాట, నాకు హైదరాబాద్ వెళ్ళే ప్రయాణం ఉంది. ఇదిగోండి చూసారా, లైట్గా పసుపు వేసాను, కొంచెం ఉప్పు పడింది. ఇది ఉత్తి కూర స్పూన్ వేసుకుని తినేస్తామన్నమాట, అంత తీగ స్వీట్నెస్గా బాగుంటుంది. ఇదిగోండి అయిపోయింది చక్కగా. ఇంకా రైస్ అయిపోయిన వెంటనే ఒక రసం పెట్టేస్తాను, తినేస్తారు. ఇదండి మీతో సరదాగా మనసులో మాటలు అలా షేర్ చేసుకున్నాను, అమ్మమ్మ గురించి అది గుర్తు చేసుకున్నాను. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.